Hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా చిన్న ఇంట్లోకి కావాల్సిన కొన్ని సామాగ్రి అయితే తీసుకున్నామండి. మీరు ఈ మధ్యకాలంలో చూసి ఉండొచ్చు. ఒకరోజు అయితే మా అంజలి అదేంటంటే గ్లా
చాయ్ పెట్టడానికి మట్టి కుండనైతే ఇరగ్గొట్టేసిన.
సో లేదు ఒకటి మూకట్లో పట్టుకుని ఇట్లా చాయ్ తాగింది కదా. సో అలాంటి కష్టాలు ఏం లేకుండా తన కోసం నేను కొన్ని గ్లాసులు అలాగే కొన్ని మట్టి సామాగ్రి పెట్టాను. సో వాటిని అయితే కనుక ఈరోజు అన్బాక్సింగ్ చేసి చూపిద్దాం, ఓకేనా? సరే స్టార్ట్ చేయరంగా. సో ఫస్ట్ ఫస్ట్గా ఏంటంటే కనుక ఆన్లైన్లో చాలా కాస్ట్లీగా,
కాస్ట్లీనా?
చాలా కాస్ట్లీ ఉంటుంది.
ఏం పెట్టాడో నాకైతే తెలీదు. అమ్మో,
అంటే నువ్వు ఇప్పటిదాకా తెలియదే చూసినావా?
చూడలే నేను. వావ్, ఎందుకే ఇంత చిన్న పెనం పెట్టావు?
సరిపోతుంది ఇది
కొంచెం పెద్దది పెడితే దోశలన్నా వేసుకునేటోళ్ళం.
అంటే అది దోశలు వేసుకోవడానికి అని చెప్పారండి యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే కనుక అంటే ఆడ వాళ్ళు చూపించినప్పుడు పెద్ద చూపించారు, మనకు వచ్చేసరికి చాలా చిన్న వచ్చింది. చూడు ఓకే అంటే ఓకే,
అంటే ఈ దోశ ఒక దోశ ఒక చిన్న పిల్లోడికైతే సరిపోద్ది, మన ఇద్దరికైతే సరిపోదు కదా.
కాదే దిబ్బరట్టెలు వేసుకొని తిందాం లావు లావుగా ఇట్లా.
దిబ్బ రొట్టెలా అంటే దోశలొద్దా?
సో ఇది ఓకేనా?
ఓకే, బాగానే ఉంది.
సరే
కాకపోతే సైజు మాత్రం చిన్నగా వచ్చింది.
సరిపోకుంటే చెప్పు, మళ్ళీ ఇంకో కావంటే పెద్దది పెట్టుకుందాం. అంటే పెద్దవి లేవు రేయ్, మర్చిపోయినా, అదే లాస్ట్ సైజు.
అయ్యయ్యో,
అంటే వాళ్ళు చెప్పేటప్పుడు పెద్దది అన్నారు,
కాదే ఇదొక్కటే ఎందుకు పెట్టావు? ఇట్లా బగోన్లు అవి పెడితే అయిపోవు కదా, మట్టి బగోన్లో
అవి మనం ఆర్డర్ ఇచ్చి చేసుకోవాలంట. సో ఏం మర్చిపోయాను లడ్డు, ఎవరో ఒక అక్క నిన్ను అడిగింది ఏంటంటే లడ్డు నెంబర్ ఇస్తావా అని నన్ను అడిగింది.
ఏమని? ఆ!
నేనుండి ఎందుకండి అన్నా. అంటే మేము చాలా డీసెంట్ ఫ్యామిలీ అండి, నేను తనతో ఒకసారి మాట్లాడచ్చా అన్నది.
ఆ! ఆ!
అంటే పర్లేదు అక్క, డీసెంట్ ఫ్యామిలీ అయితే మాట్లాడచ్చు, లడ్డు వాళ్ళది కూడా డీసెంట్ ఫ్యామిలీ, ముఖం కూడా చూపెట్టరని చెప్పిన.
ఆ!
తర్వాత మ్యాటర్ ఏందని అడిగితే ఆవిడ
అని అన్నది.
ఆ!
ఏమంటుందంటే లడ్డు వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు కదా, ఆ అక్క వాళ్ళు బెంగళూరులో ఉంటారంట.
ఆ! ఆ!
సో అంటే లడ్డుకి ఇష్టమైతే మా రమ్మను, మా ఇంట్లోనే ఉంచుకుంటాను, మేమిద్దరం కలిసి వీడియోస్ తీయచ్చు, మా ఇంట్లో ఎవరు ఉండరు, ప్రైవసీ కూడా లోటు ఉండదు. సో తనకు ఇంట్రెస్ట్ ఉంటే రమ్మను, మీ ఇద్దరం కలిసి వీడియోస్ తీసి అప్లోడ్ చేసుకుంటామని అడుగుతుంది
నెంబర్ పంపించు నాకు, మాట్లాడుకుంటా.
సీరియస్గా.
ప్రశాంతంగా పోయి బెంగళూరులో నేను ఉంటా.
అమ్మా, ఎందుకక్క ఇక్కడ ఉండవా?
కానీ నేను చెప్పినలే లడ్డు, లడ్డును వదిలేసి నేను బతకలేనండి అని చెప్పా.
ఇదిగో నువ్వు కావాలని మళ్ళీ కామెంట్ సెక్షన్లో తిట్టి నీకు ప్లాన్ వేస్తున్నావులే.
లేదులే. సో కొంతమంది ఏంటంటే లడ్డు
నిజంగా అండి, నన్ను ఎవరైనా పెంచుకుంటానంటే పెంచుకోండి, వచ్చేస్తా.
పందికి అదేదో పందికి కాక మూడు పూటల ముప్పై ఆరు పూటలు పెట్టాల్సి ఉంటుంది, అట్లా పెట్టాల్సి వస్తుంది.
ఏం కాదు, నేను ఎంత తింటా నీకు తెలియదా?
ఎంత తింటుంది?
గింతెంత తినిద్ది.
అంతంతే పది పది నిమిషాలకు ఒకసారి తింటుంది.
పది పది నిమిషాలకి ఏం సార్ అట్లా తినదు, మూడు పూటలు ఇంతే తినిద్ది.
సరే చూడండి, అర్థం చేసుకోండి, పూటకే మూడు పూటల మీద తింటుంది.
అట్లా చెప్పలే నేను,
నువ్వు మొన్న మూడు
సరే ఏ
రోజుకి మూడు పూటలు ఇంతే తిని.
పూరీలు తింటే నేను ఒక్క పూరీ తిన్నా, ఓవర్ యాక్షన్ చేయకు.
సరే గ్లాసులు అన్బాక్సింగ్ చేయరా. పొద్దున ఏమింది దోశలు తిన్నావు లడ్డు?
ఒకటి ఒకటిలో సగమే తిన్నా.
ఈ గ్లాసులు ఆర్డర్ పెట్టినా అంటే నేను ఇక్కడనే చాయ్ పెట్టుకునేదాన్ని కదూ.
ఆ?
భగోనాలు పగిలిపోయినాయి కదూ, ఎందులో పెడతావు?
సో నిన్ నిన్నైతే మర్చిపోయాను చెప్పడము. ఏంటంటే వీళ్ళు మట్టి కుండను వేడి చేస్తుంటే అవి ఏమవుతుందంటే బ్రేక్ ఇస్తున్నాయండి.
టాప్ అని పగిలిపోతున్నాయి.
ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో. అందరూ
మట్టి కుండలు వాడే వాళ్ళు ఉంటే కనుక ఎవరున్నారు ఈ మధ్యకాలంలో? అందరు స
వాడతా.
ఏ వాళ్ళకి తెలుసుంటాయిలే.
మట్టి కుండలు వాడేటోళ్ళు అందరూ చచ్చిపోయినారు ఇప్పుడు.
లేదు రాజు, కట్లపై కోసం కూడా టిప్ ఇచ్చారు కదా, అలాగే మట్టి కుండల కోసం కూడా.
మట్టి కుండలు వీళ్ళు ఏంటంటే వేడి చేస్తుంటే అవి వెంటనే పగిలిపోతున్నాయి అబ్బా.
లేదండి, పొయ్యి మీద పెట్టా కొంచెం వేడయ్యాక నూనె వేస్తాం కదా, ఆ గ్యాప్లోనే.
ఆ, అదే వాటర్ ఉంటాయి కదా, వాటర్ ఇంకిపోయేదా కొంచెం వరకు టాప్ అని పగిలిపోతున్నాయి.
అవును,
సరే ఇప్పుడు గ్లాసులు ఓపెన్ చేద్దాం, అన్బాక్సింగ్.
సో ఇప్పుడు మందాగే గ్లాసు లాగా ఇచ్చినారు ఇక్కడ చూడు, బో డిజైను
ఇది అవునే, అంటే నువ్వు తాగుతా?
లోపల చూడు.
అబ్బాయి
చించురా, మొత్తం చించి ఇరుగుతాయి.
నేనేమో కానీ లడ్డు మాత్రం దుమ్ములు ఎత్తుంది.
ఏంటది? కూల్ డ్రింక్ తాగుతున్నా రాజు నేను.
నేను దగ్గుమంది అవుతానా
నువ్వు దగ్గు మందు తాగుతున్నావు.
ఎలా ఉన్నాయిరా?
బాగున్నాయి కానీ చిన్న సైజ్.
ఏది చూపించు. టీ గ్లాస్ అంటే చిన్న సైజు కాకుండా
అంటే ఆ, మొత్తం ఇవేనా?
ఇలా.
వాటర్ వాటర్ పోసుకుని తాగడానికి గ్లాస్ వద్దా?
బృందావనంలో ఇట్లా లస్సీ పోసి ఇస్తారు. అంటే ఇట్లా మట్టి గ్లాసులు కాదు, పెద్ద గ్లాసులోనే, అంటే కుండలో పోసి ఇస్తారు, తాగేసి పడేసుకోవచ్చు గ్లాసుని.
కదా చిన్న గ్లాసులలో
అంటే కాదురా, అంటే మనం మామూలుగా ప్లాస్టిక్ గ్లాసులు కాకుండా ఇట్లాంటి మట్టి గ్లాసులు వాడతారు.
గ్లాస్ని పడేసుకోవచ్చా? అవును, కానీ అవి తీయవా? ఇంకా కొన్ని ఉన్నాయి, తీస్తా.
జాగ్రత్త రాజు, ఇరిగిపోతాయి.
ఏంట్రా రావట్లేదు ఇది?
చాలా గట్టిగా ఉన్నాయి కదా,
అది ఓపెన్ చేయాలి.
చాకు లేదు మా దగ్గర. ఇదిగో.
జీవితం అంటే అవి చూపెట్టలేరా అబ్బా, ఇవి కూడా అయ్యా కానీ చూసినా ఎటు తీసినాడు.
అరే
ఉమ్.
సో మొత్తానికైతే కనుక ఈ మట్టి గ్లాసులు కూడా తీసుకొచ్చుకుంది.
టీ తాగడానికి మేము ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డాం. అమ్మో వెళ్తలేదు,
ఇరక్కపోయిందేమో, చెరో పక్కన పట్టుకుని లాగండి.
చాలా డెలికేట్గా ఉంటాయి ఇవి.
ఇక్కడ చూసి చూడవే ఎవరో, ఎందుకు లడ్డు ఇన్ని గ్లాసులు పెట్టినావు?
ఆ, అప్పుడు గ్లాస్ ఇరిగిపోతుంది. అంటే ఎవరన్నా వస్తే ఉమ్,
గెస్ట్లు వస్తే కాదులే, నువ్వు రోజు కూడా పగలగొట్టినా ఉంటాయిలే ఒక వారం అయినా అని
గెస్ట్లా గోస్ట్లా?
అవును, తాగిన తర్వాత ఇట్లా పడేస్తాడు.
పెట్టా.
ఇది పడేయండిలే దసుడు.
అబ్బో
సో మొత్తానికైతే మట్టి గ్లాసులు వస్తూనే ఉన్నాయండి, పీకే కొద్దీ
అయ్యో అవి కూడా దీ రాజు.
వత్తలేవు ఇవి.
ఉండవే, ఇవి వస్తలేవు దీని ఫస్ట్.
అబ్బో ఇరగొట్టిండు. అందుకే లడ్డకి ఎక్కువ పెట్టింది, లేకపోతేనా?
లేదులే ఇప్పుడు బ భయంగా చెప్తా జాగ్రత్తగా.
ఎందుకు ఇరిగిపోయాక?
లేదులే లడ్డు, లడ్డు నేను
ఇంకా ఉందా అడుగునా?
ఆ, ఇంకొకటి ఉంది.
సూపర్ మ్యాన్ లాగా నాకు పవర్స్ వచ్చాయి లడ్డు, అందుకోసం అది ఊసిపోయి పగిలిపోయింది.
ఆ, గట్టి ఇట్ట పట్టుకొని వీకిన.
లేకపోతే
పైనుంచి ఓపెన్ చేయ రాజు.
అవి నేను తీస్తాను.
అవునే పైనుండి పీకచ్చు కదే.
ఇది నీకు ఇచ్చినప్పుడు నువ్వు వీకచ్చు కదా, మరి నన్ను ఎందుకు అంటున్నావు?
కాదు బుర్ర తక్కువ దానిలాగా ఇట్లా లాగుతూనే లాగుతూనే ఉంది కానీ ఇట్లా తిప్పితే వస్తుంది అని తెలుదా దీనికి? చూడు.
అంటే నేను చూడలేదు వీడియో.
ఎంత ఈజీగా వచ్చిందో లడ్డు అది.
మీ అంత తెలివి మాకు లేదులే ఓయ్.
నిన్న నువ్వు ట్యానిక్
సర్లే ఓయ్. అసలే
ఒక కప్పు ఇప్పుడు అర్థమైందా కప్పులు ఎందుకు ఎక్కువ పెట్టానో?
మే రాత్రి
ఆగే ఇది కూడా ఇరిగిపోయినట్టు.
ఏయ్ ఇరిగిపోయింది అది.
ఆగు,
మళ్ళీ నువ్వు ఇది మాకు బ్రేక్ వచ్చినాయి కానీ రివర్స్ చేయొద్దు.
రివర్స్ చేద్దామా అక్క? రివర్స్ పెడదామా? అన్ని రగ్గొట్టిండు.
అన్నీ నేను ఎందుకు కొట్టానే?
ఇదిగో చూడు.
లేదు అవి ట్రాన్స్పోర్ట్లో ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్. సో మొత్తానికి ఐదు ఒక మూడు ఎనిమిది ఉన్నాయి రా.
ఏం కాదు, రోజు కూడా పగలగొట్టిన వారం వస్తాయి.
ఏందక్క?
తల్లగులుతా జాగ్రత్త రాజు.
సో మేమైతే కనుక మా బుల్లి ఇంట్లోకి ఒక చిన్న మంచం కూడా కొనుక్కున్నాం ఫ్రెండ్స్.
అది చిన్నదా, ఇల్లే కనపడట్లే అది అడ్డం పెడితే.
ఏ మా మేము కూడా మార్గదర్శి చేరాం, మేము కూడా మంచం కొనుక్కున్నాము. ఎలా ఉంది?
బాగుందండి. కలర్ అయితే చాలా బ్రైట్గా ఉంది నాకైతే.
అరే ఈ బ్రైట్ కలర్ ఎందుకు తీసుకున్నా తెలిసిన? సో ఒక రీజన్ ఉందండి, పక్కన చూపిస్తా. ఇప్పుడు ఉండదు రావి అంటే ఇప్పుడు వయ్యారంగా నడిచినట్టు ఉంటుంది.
అబ్బో మెల్లగా. సరే. అబ్బా
స్టైల్
ఏమో
దొరగుంటే తగలదని దగ్గరకు లాక్కొని తగిలిచ్చినట్టుంది ఇది.
తగిలిచ్చిండు.
ఇట్లా సెట్టింగ్ చేసుకున్నా ఇప్పుడు మల్లె చెట్లు పోయినా పర్లేదు. ఎట్లా ఉందో అదిరింలే లడ్డు బాగా కనిపిస్తుందిలే వీడియోకి
సూపర్గా ఉంది.
కదా. అదే లైట్ కలర్ అయితే దీంట్లో కలిసిపోతుంది.
అబ్బా
సో ఇప్పుడు కూర్చో, మాడి చెట్టు కింద మంచం అదిరింది టైటిల్.
అబ్బా బాగుందా?
వావ్,
బాగుందా లడ్డు?
బాగుందా?
దగ్గర్రా
ఒక్క నిమిషం ఆగుతారా?
చెప్పు ఏంది? తమ్ముళ్ళు ఫోటో తీస్తున్నా దూరం నుంచి.
బాగుంది మామిడి చెట్టు పూలు అన్ని కలిసి దగ్గర కంటే.
అవునా?
బాగుందా?
ఏందో ఏమంటారు, ఊర్లో రచ్చబండ మీద రోజా గుచ్చిండిద్ది చూసావా, అట్టున్నారు.
సరే ఈరోజు లడ్డు పంచాయతీ తేలుద్దామండి.
ఏం
లడ్డు నువ్వు నిజంగా మాతో కలిసి వీడియోలు తీస్తా అంటే కొత్త ఛానల్ నీ పేరు కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నా.
ఏంటి రాజు, నీ ఇష్టం రాజు, నేను అలా అని చెప్పలేను ఇలా అని చెప్పలేను, నువ్వు ఎలా అంటే అలానే.
అంటే నీకు పెళ్లి చేసుకునే థాట్స్ ఏమైనా ఉన్నాయా లడ్డు?
ఉన్నాయని చెప్పక్క.
అంటే కొన్ని కొన్ని బలహీనమైన క్షణాల్లో వర్షం కురిసిన రాత్రి ఉరుములు పిరుగులు వస్తే చేసుకోవచ్చు.
సరే ఇప్పుడు ఎండాకాలం వచ్చేది ఎండాకాలం కాబట్టి పెళ్ళి గిల్లి కాదులేండి, సో టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు.
నెక్స్ట్ వానాకాలానికి ఏమన్నా అవ్వచ్చేమో మేబీ, చెప్పలేం.
సరే సో లడ్డు పెళ్ళికి అయితే కనుక అందరూ చదివింపులు రెడీ చేసి పెట్టుకోండి
అప్పుడు దాకా
లేదు రాజు, ఇంకో మూడు నాలుగేళ్ళు నాకు పెళ్ళి కాదు.
అంటే
తాయ్ ఇప్పుడే కదా చదివింపులు రెడీ చేసుకోమని చెప్తాండి, మళ్ళీ అప్పుడే పెళ్ళి కాదంటారు.
ఇప్పుడు చదివింపులు చేయమని చెప్పి అప్పుడు పెళ్లి చేసుకుంటా.
ఊడు
చదివింపులు అంటే
చందాలు,
ఓహో.
పెళ్ళికి చందాలు ఎత్తారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తరపున అని,
ఇత్తడి బిందెలు, స్టీలు మగ్గులు అయ్యి.
ప్లాస్టిక్ బకెట్లు.
ప్లాస్టిక్ ఇవ్వర్లే రాజు, స్టీళ్ళు.
నీకు ప్లాస్టిక్ అంటే చాలా ఇష్టంగా అక్క.
ఎవరికే ప్లాస్టిక్ అంటే ఇష్టం?
నీకే
నీకే ఇష్టం. బోకులు డబ్బా ధర.
అన్నీ దాబెట్టుకుని.
లడ్డక్క.
ఏదన్నా ఎవరికైనా వేసి ఇవ్వాలంటే వేసి ఇవ్వడానికే.
ఓ అలా.
గబక్కన ఎవరైనా వచ్చి ఏదన్నా అడిగారు అనుకో, దేనిలో పెట్టి ఇవ్వాలి? అదే ప్లాస్టిక్ డబ్బా అంటే.
లడ్డు బాగున్నాయి. మా పూల మధ్యలో మా తో మా చెట్టు మా మంచం ఎలా ఉంది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిజంగా అయితే కనుక మా మామిడి చెట్టు కాయలు కాసిన తర్వాత ఇక్కడ ఆ రోజు నేను ఉంటే కనుక ఇదంతా క్లీన్ చేయించేవాడిని అండి.
కాయలు కాస్తున్నాయి.
నేను లేను కాబట్టి వాడు ఇక్కడ దాకా క్లీన్ చేసి వెళ్ళిపోయాడు. సో నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేయించేస్తాను ఇంకా బాగా, సరేనా?
ఉమ్.
సో అప్పుడు తర్వాత చెప్పండి, మామిడి కాయలు కాస్తాయా?
ఉమ్.
ఏ కాసినాయే?
కాసినాయి. కొన్ని పిందెలు ఉన్నాయి, అవన్నీ ఎటుపోయాయో అర్థమవుతలే అక్క.
ఓ ఇవి ఉన్నాయి రాజు, అదిగో పిందులు కనిపిస్తలా.
ఎక్కువ లేవక్క.
అంటే దండి కాయలు కాస్తే బాగా కనిపిస్తుంది లడ్డు వీడియోకి.
కాపిద్దాంలే.
సో మొత్తానికైతే కనుక మా మంచం ఎలా ఉందో చెప్పండి, మా మట్టి సామాన్లు ఎలా ఉందో చెప్పండి.
వెరీ కంఫర్టబుల్ బాగుంది.
మేము ఆల్రెడీ దీన్ని యూజ్ చేస్తూనే ఉన్నామండి, మొన్న తెచ్చాము, వీడియో తీసాం ఆ రోజు.
ఉమ్.
డ్రెస్ వేసుకొని చాలా దరిద్రంగా ఉందని మళ్ళీ ఈరోజు శారీ కట్టి మళ్ళీ తీస్తాం, అంటే చూడ్డానికి.
ఇప్పుడు
శారీలో బాగుంటావురా నువ్వు చాలా. నువ్వు చెప్పు, నీ ఒపీనియన్ చెప్పు.
కానీ అంటే ఆ, ఇంటికాడ అంటే ఏం కాదు, కానీ ఈ పొలాల మీద శారీ కట్టుకొని తిరగాలనే మస్తు ఇబ్బంది అవుతుంది.
అంటే లోపల లెగ్గిన్ వేసినావు కదా
అంటే ఈరోజు చెప్పి తప్పు చేసిందా నేను నీకు?
ఆయన దగ్గర ఏదైనా చెప్పావంటే బీబీసీ న్యూస్లో అనౌన్స్మెంట్ ఇచ్చినట్టే.
ఆ, ఏది ఆ చెప్పేస్తాడు.
ఏ టైం దొరికితే ఆ టైంలో అనౌన్స్ చేసి చెప్పేస్తాడు.
అందుకోసం
నీకు ఒక దండం రా నాయన, నీకేది చెప్పాను నేను.
పోయా పరువు అవుతుంది.
లడ్డు నాకు లవ్ you చెప్పింది, చెప్పాను ఎవరికన్నా?
ఆ? ఏంటిది?
లడ్డు నాకు లవ్ you చెప్పింది, చెప్పాను ఎవరికన్నా?
ఎప్పుడు రాజు?
అబ్బో ఇప్పుడు చెప్పేసావు, ఎవరికి చెప్పలేదని ఇప్పుడే చెప్పేసావు అన్ని.
చెప్పలేదు అనుకున్నా, కొన్ని దాచిపెడతారా నేను?
అబ్బా
అబ్బా
అరే నా అన్నీ మొలిచేయరా.
రేడియో లెక్క ఈయన నోరు
తోటకూర రా లడ్డు, తోటకూర
ఆ రాజు
తొక్కేవు.
కుప్ప కుప్ప మొలిసింది లడ్డు, మొత్తం ఎర్ర తోటకూర.
ఇదిగో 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 ఈడ కూడా మొలిచింది.
ఇదో ఇదంతా
ఏంది రాలేను రాజు, నేను తొక్కేస్తాను వచ్చానంటే రాను.
రావద్దు, కొడతా నిన్ను వచ్చినా అంటే.
ఇట్లా మధ్యలో వేయకూడదు రాజు, దాని వరకు ఒక సాలు లాగా తీసుకొని వేసుకోవాలి.
ఆ నేను అది చెప్తే అలా వద్దు అనని ఇలానే వేసాడు.
లేదు, ఈ ఈ కొద్దిగా వేసా, ఈ ఈ కొద్దిగా వేసా లడ్డు, ఈ కొంచెం వేసాను. సరే బా, బాయ్ చెప్దాం సరేనా? ఇది ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాము. కొంతమంది అంటారు అసలు ఈ వీడియోలో ఏముంది అని. అసలు ఈ ఛానల్లోనే ఏది ఉండదండి, ఇది ఒక సొల్లు ఛానల్. <laughs> మేము తిన్నాము, మేము పండుకున్నాము, మేము నిద్రపోతున్నాము, మా లైఫ్ స్టైల్ ఇదే ఈ ఛానల్లో. ఇంత మించి అయితే మేము ఏం చేయము, సరేనా? సో కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి అర్థం కావడానికి చెప్తున్నాం, ఓకేనా? Love you all, bye bye friends.
Bye bye.